చేరుకుడు వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ లోకానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించారని, ఆయన లోకరక్షకుడని, పాపుల నిమిత్తం ఆయన లోకానికి వచ్చాడని, ఆయన పేరు యేసు అని మొట్టమొదటి నుంచి కూడా తెలియచేయబడతా ఉంది యెషయా గ్రంథం నుండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనం. ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనం. త్వరగా.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చాను. ఎందుకు వచ్చాడు ఈ లోకానికి ఏంటంటే, మనము ఆయన చనిపోతూ ఉన్నా కూడా మనం ఇంకనము పాపులమై ఉండగా క్రీస్తు యేసు మన కొరకు మరణించెను. ఆయన చనిపోతున్నప్పుడు కూడా ఇంకా పాపంలోనే ఉన్నారు. ఇప్పుడు కూడా అదే పాపంలో ఉన్నవారం కాబట్టి వాక్యాన్ని విని రక్షణ పొంది దేవుడి నామాన్ని మహిమ తెచ్చేవారిగా మనము కనపడవలసిందిగా దేవుడు కోరుకుంటా ఉన్నాడు. యేసు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చినందువల్ల ఏమన్నా ప్రయోజనాలు ఉన్నాయా అనేది కనుక మనము ఆలోచన చేస్తే, లేదా లాభాలు ఉన్నాయా అని ఆలోచన చేస్తే, యెషయా గ్రంథం నలభై మూడు మూడులో ఆయన రక్షించువాడు అని రాయబడింది. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము మూడవ వచనంలో ఆయన రక్షించువాడు.
యెహోవానగు నేను నీ దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన నేనే నిన్ను రక్షించువాడను.
కాబట్టి దేవుడు అంటున్నాడు, నేనే మిమ్మలను రక్షించువాడు.
రక్షించు
ఎవరు చెప్తారండి అంత భరోసాగా? పన్నెండవ వచనం కూడా చూడండి.
ప్రకటించువాడను నేనే, రక్షించువాడను నేనే.
కాబట్టి రక్షించువాడను నేనే, రక్షకుడు మన కొరకు ఈ లోకములోనికి వచ్చాను.
నేనే.
లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనం కూడా దూత ఏమని చెప్తా ఉంది? ఇదిగో రక్షకుడు మీ కొరకు జన్మించి ఉన్నాడు. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు కనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను.
అపవాది యొక్క క్రియలను లయపరచుటకే యేసుక్రీస్తు వారు ఈ లోకమునకు వచ్చారు.
దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను.
పాపులను రక్షించడానికి వచ్చాడు. ఆ పాపులను పట్టుకుంటున్నటువంటి సాతాన్ని కూడా ఓడించటానికి ఆయన ఈ లోకానికి వచ్చినట్టుగా బైబిల్ తెలియజేస్తుంది. యోనా గ్రంథము రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో కూడా యెహోవా వద్దనే రక్షణ దొరుకుతుంది అని ఆ ప్రార్థన చేస్తూ ఉన్నాడు యోనా.
అలాగే యోహాను రాసిన సువార్త నాలుగో అధ్యాయము నలభయో వచనములో ఈయన వచ్చినందువల్ల మనకి ఏంటి అంటే లోకానికి రక్షణ, లోకరక్షకుడు అన్నాడు. అలాగే పన్నెండవ అధ్యాయము నలభై ఏడవ వచనంలో కూడా ఈ మాట వ్రాయబడతా ఉంది, ఆయన లోక రక్షకుడు. అపోస్తుల కార్య గ్రంథం చూస్తే నాలుగో అధ్యాయం పదిహేడవ వచనములో, నాలుగో అధ్యాయము పదిహేడవ వచనములో ఆయన ద్వారానే రక్షణ,
ఈ నామమును బట్టి ఏ మనుషులతోనైనను మాట్లాడకూడదని మనము వాటిని బెదిరి పెట్టవలనని చెప్పి ఉన్నది.
ఈ నామము వలననే అందరూ కూడా రక్షణ పొందాలి. పదవ వచనం తొమ్మిది తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వచనంలో మనుషులందరికీ రక్షణ అన్నాడు. అంటే అది జాతి, మతము, కులము, ప్రాంతము అని లేకుండా ఆ మనుషులందరికీ అన్నాడు.
మనుషులందరికీ రక్షకుడును
మనుషులందరికీ కూడా రక్షకుడు అయితే మార్కు సువార్త పదహారు పదహారు ప్రకారంగా నమ్మి బాప్తిజం పొందినవాడు మాత్రమే రక్షణ పొందుతాడు.
మరి విశేషముగా విశ్వాసులకు నమ్మి బాప్తిస్మం రక్షింపబడతాడు.
కాబట్టి రక్షణ రక్షణ అని మనం ఎంత కేకలేసినా కూడా దేవుణ్ణి వారు ఏం చేయాలంట? నమ్మాలి. నమ్మటమే కాదు, ఈయనే రక్షకుడు అని చెప్పి నమ్మి బాప్తిజం తీసుకోవాలని బైబిలు తెలియచేస్తూ ఉంది. కాబట్టి రక్షణ అనేది మారు మనసుకు సంబంధించి. నీళ్ళల్లో మునిగితే రక్షణ రాదు అని పలుమార్లు చెప్పాము, ఇప్పుడు కూడా చెప్తున్నాం. నీళ్ళల్లో మునిగినంత మాత్రాన రక్షణ రాదు. ఎందుకంటే మన చుట్టుపక్కల ఎంతోమంది లేదా సంఘానికి వచ్చేవారు అనేక మంది మరి రక్షణ పొందామని చెప్పుకుంటూ మందిరాలు మానేస్తూ, ఉపవాస ప్రార్థనలు మానేస్తూ, దేవుడి సన్నిధిలో ప్రార్థనలు చేయకుండా, మరి చేయకుండా బలారాధనలు తీసుకోకుండా, అలాగే ఆయన కట్టడలు, అలాగే ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలు అనుసరించకుండా ప్రవర్తిస్తే అది రక్షణ కాదు. నూట నలభై తొమ్మిదవ సంకీర్తన నాలుగవ చరణం ఎవరికి రక్షణ ఇస్తాడో రాస్తుంది. ఎవరైతే దేవుడి దగ్గర దీనులుగా ఉంటారో, నూట నలభై తొమ్మిది నాలుగవ వచనం.
యెహోవా తన ప్రజ ప్రజల యందు ప్రీతి కలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును.
కాబట్టి దీనులకు రక్షణతో అలంకరిస్తాడట. ఎంత గొప్ప దేవుడండి. కాబట్టి మనం ఏం చేయాలి? దేవుడి దగ్గర దీనంగా ప్రభు దగ్గర పాదాలు పట్టుకోవాల్సిన వారమై ఉన్నాం. కీర్తన గ్రంథము ఎనభై ఐదవ సంకీర్తన తొమ్మిదవ చరణం. కీర్తనల గ్రంథము ఎనభై ఐదు తొమ్మిది.
మన దేశములో మహిమ ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపముగా ఉన్నది.
భయపడు వారికి వస్తుంది, దీనులకు వస్తుంది, నమ్మి ఆ ప్రార్థన చేసుకున్న వాళ్ళకి వస్తుంది, భయపడే వారికి కూడా రక్షణ వస్తుంది. సామెతల గ్రంథం ఇరవై అధ్యాయము ఇరవై రెండవ వచనం. సామెతల గ్రంథం ఇరవై అధ్యాయము ఇరవై రెండవ వచనం.
యెహోవా కొరకు ఆయన నిన్ను రక్షించును.
ఎవరికి రక్షణ?
యెహోవా కొరకు కనిపెట్టుకునేవారు.
కనిపెట్టుకునే వారికి. చూడండి ఎలాగా రక్షణ వస్తుందో బైబిల్లో రాశాడు. పాపులను రక్షించాలని ఆయన ఆశపడుతూ వచ్చాడు. చదువుకోవాలని మీ పిల్లలు మీరు ఆశపడతారు తల్లిదండ్రులు. అయితే వాళ్ళు బడిలోకి వెళ్ళాలిగా, బడిలోకి వెళ్ళకుండా ఎలా చదువుతాడు? క్రమం ఎలా వస్తుంది? మంచి మాటలు, మంచి బుద్ధులు, మంచి పనులు ఎలా వస్తాయి? కాబట్టి తల్లిదండ్రులు ఆశపడవచ్చు, కానీ పిల్లలు బడికి వెళ్ళి సక్రమంగా చదువుకుంటే ఆ యొక్క చదువు అనేది అబ్బింది అంటాం. చాలామంది బడికి వెళ్తారు కానీ అందరికీ చదువు అబ్బదు. కొంతమంది మాత్రమే చదువుకుంటారు, కొంతమంది మరలా లోకములు లోక పద్ధతుల్లో కలిసిపోతూ ఉంటారు. కాబట్టి కనిపెట్టే వారికి మాత్రము రక్షణ. యోవేలు గ్రంథంలో రెండవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో మరొక మాట చెప్తా ఉన్నాడు, ప్రార్థించే వారికి రక్షణ. రెండవ అధ్యాయము ముప్పది మూడవ వచనం, యోవేలు గ్రంథం యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ముప్పది మూడవ వచనం చదవండి. ప్రార్థించే వారికి రక్షణ. లూకా సువార్త ఏడో అధ్యాయం యాభైవ వచనంలో విశ్వాసం ఉంచు వారికి రక్షణ వస్తుంది అని చెప్పి రాయబడింది. అలాగే మారు మనసు పొందినటువంటి జక్కయ్య కూడా రక్షణ ఇచ్చినట్టుగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదో వచనంలో తెలియచేశారు. కాబట్టి ఎవరైతే మారు మనసు పొందుతారో వారందరూ కూడా అబ్రహాము కుమారులుగా మారిపోయారు. తన పాపాన్ని అతను ఒప్పుకున్నాడు, నాలుగింతలు చెల్లించినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఈరోజు ఇచ్చిన దాన్ని తిరిగి ఇవ్వటానికే నానా మాటలు అంటూ ఉంటారు. కానీ తాను తప్పు చేశానని గ్రహించినటువంటి జక్కయ్య మరి తనకున్నటువంటి ఎక్కడెక్కడైతే ఎవరెవరి దగ్గర అయితే తీసుకున్నాడో వాళ్ళందరికీ తిరిగి నాలుగింతలు ఇచ్చాడు. అంటే వాళ్ళు పది రూపాయలు ఇస్తే నలభై రూపాయలు ఇచ్చాడు. కాబట్టి దేవుని యొక్క ప్రేమలో అలాగా చేసి మనం కూడా దేవుని దగ్గర దీవెనలను పొందవలసిన వారమై ఉన్నాం. అపోస్తుల కార్యగ్రంథంలో పదహారో అధ్యాయంలో ఇద్దరు రక్షణ పొందినట్టు మనకు కనపడుతుంది. ఒకటి లూదియ. లూదియ వాక్యము విని రక్షణ పొందింది. అలాగే రక్షణ పొందడానికి ఏమి చేయాలి అని అడిగాడు జైలు అధికారి. చూడండి ముప్పయో వచనము, పదహారో అధ్యాయం ముప్పయో వచనం.
వారిని వెలుపలకు తీసుకొని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెననెను. అందుకు వారు, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పెను.
ఆ పైన ఏం జరిగిందో చూస్తే ముప్పై ఇరవై తొమ్మిదో వచనంలో మనం గనక చూసినట్లయితే
అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచూ పౌలునకు సీలకును సాగిలపడి వారిని వెలుపలకు తీసుకొని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను?
ఆ ముందు ఏముందంటే వారికి బోధ చేసిన పౌలు భక్తుడు దేవుడి గురించి బోధించెను అని రాయబడింది. కాబట్టి బోధ చేసిన తర్వాత ఇతను అడుగుతున్నాడు, నేను రక్షణ పొందాలంటే ఏం చేయాలి అని. కాబట్టి అప్పుడు చెప్పాడు, దేవుని యందు నమ్మిక ఉంచు. ఇందాక మనం చదువుకున్న మార్కు సువార్త పదహారు పదహారు కూడా అదే, నమ్మి బాప్తీసం, దేవుని యందు నమ్మికుంచి నువ్వు రక్షణ పొందు అని పౌలు భక్తుడు జైలు అధికారితో చెప్తా ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చిన తర్వాత, ప్రభువారు శిష్యులను ఏర్పాటు చేసుకున్న తర్వాత, చేసుకోక ముందు కూడా ఆయన సంచరిస్తూ అనేక మంది రోగులను స్వస్థపరిచాడు, దయ్యములను వెళ్ళగొట్టాడు, కుంటి గుడ్డి మోగా చెవిటి, అలాగే చనిపోయిన వారిని లేపటము, రక్తస్రావ రోగిని బాగు చేయటం, కుంటివాడిని లేపి నడిపించటము, ఇలాగ ఎన్నో పనులు ప్రభువారు చేశారు, చూశారు. చూడటమే కాదు, మత్తయి సువార్త పదవ అధ్యాయంలో ఆయనతో నడుస్తూ ఉన్నటువంటి కాలంలో లేదా మూడున్నర సంవత్సరాల కాలంలో మొదటగా ఆయన పిలుచుకున్నాడు. ఎప్పుడు బాప్తిసం తీసుకోగానే ఆయన వస్తూ మరి శిష్యులను ఏర్పాటు చేసుకున్నాడు, దారిలో పిలుచుకుంటూ పోయాడు, వారు వెంబడించారు. వారందరికీ ఏమి ఇచ్చాడు? పదవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు మత్తయి సువార్త.
ఆయన త- ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును, ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను.
కాబట్టి దేవునితో తిరిగితే ఎవరి మీద అధికారం వస్తుంది చెప్పాడు. సాతాను శక్తుల మీద అధికారం వస్తుంది, పాపం మీద అధికారం వస్తుంది, అలాగే దురాత్మ శక్తుల మీద అధికారం వస్తుంది, రోగం మీద అధికారం వస్తుంది. వాళ్ళు పదహారో అధ్యాయం మార్కు సువార్త పదిహేడవ వచనం చూడండి. ఆ రక్షణ పొందిన వారు లేదా దేవుడి చే వచ్చి వారికి చేసిన మేళ్ళన్నీ కూడా వారి ద్వారా ఎలా జరిగించాలని ప్రభువారు అనుకున్నారో అక్కడ రాయబడింది. చదవండి పదహారు పదిహేడు మార్కు సువార్త చివరి మాటలు.
నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనపడును.
ఏం కనపడతాయి?
ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, దయ్యాలు, కొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైన దేని తాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను.
ఏం పోతాయంట? దయ్యాలు పోతాయి, కొత్త భాషలు మాట్లాడతారు, పాములను ఎత్తి పట్టుకుంటారు, హాని చేయదు. ఎవరికి? యేసు ప్రభువును వెంబడించిన వారికి.
నమ్మిన వారికి వెంబడించిన.
ఎవరైతే దేవుణ్ణి నమ్మి ఆయన వెంబడిస్తారో వాళ్ళకి ఎన్ని పవర్స్ ఇస్తానని దేవుడు చెప్పాడు. ఇందాక పదో అధ్యాయంలో కూడా మనము ఆయనకి ఆ వాళ్ళకి ఆ పవర్స్ ఇచ్చి పంపించినట్టుగా కూడా చదువుకున్నాం. కాబట్టి ఈరోజున ఆ పవర్స్ని డబ్బు కోసం వాడుతున్నారేమో కొంతమంది, అది మాత్రం మంచి పద్ధతి కాదు.
డబ్బుల కోసము ప్రార్థన చేయకూడదు, డబ్బుల కోసం గృహదర్శనాలు చేయకూడదు. కష్టం ఉన్నటువంటి వాళ్ళకి, ఆసుపత్రిలో ఉన్న వాళ్ళకి, లేదా మంచాన పడిపోయిన వారికి దగ్గరికి వెళ్ళి, మరి సంఘానికి రాలేరు కాబట్టి వాళ్ళు, మరి వాళ్ళతో పాటు వచ్చేవాళ్ళు కూడా కంపానియన్ అంటాం, వాళ్ళు కూడా రాలేకపోతారు కాబట్టి ఆ గృహాలు ఏవో తెలుసుకొని ఆ గృహాలకు వెళ్ళి మనము అక్కడ సువార్తని ప్రకటించవలసిన వారమై ఉన్నాం. ఆరాధన పెద్దగా అక్కడ అవసరం లేదు. దేవుడు వాక్యాలు విని ఒకవేళ బలారాధన క్రమం ఉంటే ఆ బలారాధన క్రమం కూడా అక్కడ మంచంలో పడుకున్న వారికి ఇవ్వవచ్చు. కాబట్టి గమనించండి, రక్షణ అనేది పొందుకున్నటువంటి వారిని ఎలాగా నడిపించాలో, ఎలా ప్రేమించాలో, వాళ్ళకున్నటువంటి బాధల గురించి తెలుసుకొని ఎలా ప్రార్థించాలో తెలుసుకొని మనం నడుచుకోగలిగితే ప్రభువులో ఉన్నవారం. అంతే తప్ప బాగలేదంటే పోయి చూసి వచ్చామండి, చూసి వచ్చావు, ప్రార్థన చేసి వచ్చానని చెప్పావా? చెప్పట్లా. కాబట్టి ఏ ఆత్మ లేదు నీకు. అది ఎవరు చేస్తారు? అన్యులు కూడా అదే పని చేస్తారు. బాగాలేదు అని తెలిస్తే, పక్కింటి వాళ్ళైనా కూడా బాగాలేదని తెలిస్తే మరి పోయి చూసి వద్దామని అనుకుంటారు. అదే వాళ్ళ యొక్క అనుభవం. కానీ మన అనుభవం అలా కాదు, పోయి ప్రార్థన చేసి వద్దాం. ఆ మనసు విశ్వాసిగా నీకు గనక రాకపోతే నువ్వు ప్రభువులో ఎదగటం లేదు అని అర్థం. అలాగే ప్రభువునందు విశ్వాసం ఉంచలేదని అర్థం. అలాగే ప్రభువుకి సాక్షిగా నిలబట్టం లేదు అని అర్థం. కాబట్టి ఈ పనులు నువ్వు చేయకుండా నేను చర్చికి వెళ్తానండి, పాటలు పాడతాను, పరిచర్య చేస్తాను అంటే కుదరదు. నువ్వు దేవుణ్ణి చూపించాలి. నేను ఒకసారి ఇలాగే ఆసుపత్రికి వెళ్ళి ప్రార్థన చేశాను మా బంధువులు ఒకళ్ళు ఉంటే. ఆ పక్కన ఉన్నటువంటి ఒక వ్యక్తి, అయ్యా నాకు కూడా ప్రార్థన చేస్తారా అని అడిగాడు. Why not, ఎందుకు చేయనయ్యా, చేస్తానని అతనికి కూడా ప్రార్థన చేశాను. అతను ఎక్కడో దూర ప్రాంతం నుంచి వచ్చాడు. ప్రభు అంటే నమ్మకం అంట, కానీ చర్చికి అయితే వెళ్ళాడట. వాళ్ళ భార్య చెప్తా ఉంది, రాడయ్యా చర్చికి అని. సరే అని చెప్పేసి నేను ప్రార్థన చేశాను. అయ్యా ఇప్పటికైనా మారి మరి దేవుడి సన్నిధికి నువ్వు వెళ్ళు, ఇక ముందున్న జీవితం నీకు మంచిగా దేవుడు చేస్తాడు అని చెప్పాను. చేస్తానయ్య గారు, ఇది అయిపోగానే వెళ్ళి స్తుతికూటం పెట్టుకొని బాప్తిజం తీసుకుంటానయ్య గారు అన్నాడు. మంచిది ప్రియులారా, మనం పని ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా సాక్ష్యం చెప్పేటట్టుగా, అలాగే ప్రార్థన చేసేటట్టుగా, విశ్వాసం ఉంచమని చెప్పేటట్టుగా నీ మాటలు ఉండాలి. అవునా, బాగాలేదా, వాళ్ళు వచ్చారా, వీళ్ళు వచ్చారా, డబ్బులు ఉన్నాయా లేవా, ఇలాంటివి కాదు అడగాల్సింది. ప్రార్థన ధూపం అనేది నీవు నేర్చుకోవాలి. అప్పుడే నువ్వు విశ్వాసి అని గుర్తించబడతావు. అప్పుడే దేవునికి సాక్షిగా నిలబడ్డావని కూడా దేవుడు నమ్ముతాడు. కొంతమంది ప్రార్థన ఉండదు. ఎన్నోసార్లు మీరు వెళ్ళుంటారు మీ బంధువుల దగ్గరికి, కానీ ప్రార్థన చేసి వచ్చి ఉండరు.
ఎందుకు చేయమంటే ఒక అన్యుల్లాగానే ప్రవర్తిస్తున్నాం. అది మంచి పద్ధతి కాదని మరొకసారి మీకు హెచ్చరిక చేస్తున్నాను. మీరు ఎక్కడికి వెళ్ళినా మరి వచ్చేటప్పుడు వారికి ఒక చిన్న ప్రార్థన చేసి రండి, లేదా బాగలేకపోతే అక్కడే కూర్చొని కాస్త వాక్యం చెప్పండి. మరి వారి గురించి తెలుసుకొని అది తొలగిపోవునుగా కానీ మరి దేవుడి పక్షాన మీరు ప్రార్థన చేయవలసిన వారైనారు. రక్షణ అంటే అదే. రక్షణ అంటే ఇతరులను మనం ప్రభువులోనికి నడిపించగలగాలి. విశ్వాసంలో తగ్గిపోతున్న వారిని యూదాపత్రికలో అంటాడు, అగ్నిలో నుంచి లాగినట్టు కొందరినైనా నీవు లాగమని చెప్తాడు. కాబట్టి ఈ రోజున అగ్నిలో ఎంతోమంది పడిపోతున్నారు, ఏం లేక, ప్రార్థన లేక. కాబట్టి ఆ అగ్నిలో పడిపోకుండా ఉండాలంటే ప్రార్థన అవసరం. నీకు చేతనైంది కూడా అదే. డబ్బులు పెట్టుకొని ఆటోలో వెళ్తున్నావు, కానీ డబ్బులు లేకుండానే ఉచితంగా సువార్తని చెప్పే అవకాశం నీకు దేవుడు ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగపరచుకోవాలి. అందుకని సద్వి సమయాన్ని సద్వినియోగపరచుకోవడం ఎంతో గొప్ప సంగతి. అలాంటి పరిస్థితి నీకు వస్తే ఇక ఎప్పుడైనా ప్రార్థన చేయకుండా రావాలి. తప్పనిసరిగా ప్రార్థన చేయి, చిన్న ప్రార్థన చేయి, అప్పుడు దేవుడికి మహిమ వస్తుంది. నువ్వు ప్రార్థన చేయకుండా వచ్చావంటే నువ్వు కూడా ఒక అన్యురాలివే, అన్యుడివే. అలాంటి పరిస్థితి నీకు కలగకుండా దేవుడు సహాయము చేయునుగాక. రక్షకుడు మీ గృహములో మీ కుటుంబం అంతటికీ కూడా నోవహు కుటుంబం వలె రక్షణ పొందుదురుగాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.